పరామర్శల పేరుతో జగన్ రాజకీయ యాత్రలు చేస్తున్నారని టీడీపీ నేతలు మండిపడ్డారు. రాష్ట్రంలో అలజడులు సృష్టిస్తూ ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలని జగన్ కుట్రపూరిత కార్యక్రమాలు చేపడుతున్నారని ధ్వజమెత్తారు. బెట్టింగ్లతో నష్టపోయి ఏడాది క్రితం చనిపోయిన నాగమల్లేశ్వరరావు కుటుంబానికి ఈ ఏడాది పరామర్శ ఏంటని ప్రశ్నించారు. శవరాజకీయాల పిచ్చితో జగన్ మనుషుల ప్రాణాలు హరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అలజడులను సృష్టిస్తూ ఈ యొక్క ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చేటువంటి విధంగా ఈరోజు ఎవరైతే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి కార్యక్రమాలు ఈరోజు చూస్తూ ఉన్నాం. పరామర్శల పేరిట ఆయన చేసేటువంటి రాజకీయాలు, పోలీసుల హెచ్చరికలను పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు, నిబంధనలను ఖాతరు చేయడు. మరి ఈవేళ మీ కాన్వాయ్ వల్ల రెండవ వ్యక్తి కూడా చనిపోయినటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తున్నటువంటి పరిస్థితి. డీజే మరి పాటలతోటి, డీజే డ్యాన్సులతోటి, ఏదైతే పెద్ద పెద్ద గజమాలలతో స్వాగతం పలుకుతూ తీన్మార్లతోటి, అంటే ఈ రకమైనటువంటి పరామర్శలను ఎక్కడ కూడా మేము చూడలే. అంటే ఇవన్నీ చూస్తూ ఉంటే ఇది పరామర్శలకి వస్తున్నటువంటి పరిస్థితిగా లేదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల మీద దాడి చేయడానికే వస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు క్లియర్గా కనిపిస్తున్నటువంటి పరిస్థితి.
నాగమల్లేశ్వరరావు దేనికి చనిపోయాడండి? ఎప్పుడు చనిపోయాడండి? ఈ రోజు శవాల రాజకీయం ఎవరు చేస్తున్నారండి? జూన్ 4th result వస్తే బెట్టింగ్ లో డబ్బులు మొత్తం పోగొట్టుకుని రోడ్డు మీద పడ్డాడు, అందుకు అతను గడ్డి మందు తాగాడు అని. మా ప్రభుత్వం రాకముందు చనిపోయిన మనిషికి ఈ సంవత్సరం తర్వాత ఏదో ఒక వంకతో విగ్రహం పెట్టి దాన్ని తీసుకుని ఈ రోజు కూడా రాజకీయాలు కావాలి. ఇక్కడ పొలిటికల్ సీన్ చేయాలా, ఇక క్రిమినల్స్ అందరూ కూడా నేను ఉన్నాను రా, మీకు ఎంత ఇంకా గొడవ చేయండి రా, నీకు ధైర్యం క్రిమినల్స్ ఇవ్వడం కోసం వెళ్తున్నట్టుంది. ఇట్లాంటి కుట్ర కోణాలతో కేవలం తీవ్రవాదం తీసుకొస్తున్నారు తప్ప, ఉన్మాత్తనం ఉంది తప్ప, ఆ సైకో అనే పేరు పర్ఫెక్ట్ గా సెట్ అయింది. సైకో ఉగ్రవాదం అనేది ఆయన పార్టీకి సరిపోయింది.
భారత ప్రధాని వస్తున్నారు కనుక ఏదో రకంగా అలర చేసి డైవర్ట్ చేయడానికి శ్రీకారం చుడుతున్నారు. లా అండ్ ఆర్డర్కి శాంతి భద్రతకు విఘాతం కలిగించే విధంగా చేస్తున్న చర్యలు చూస్తుంటే ఇది ఒక కుట్ర కోణం కావాలని. గతంలో కూడా మీరు చూడండి, ఏ ఈవెంట్ జరిగినా సరే, ప్రతిష్టాత్మకమైన ఈవెంట్ జరిగిన ఆంధ్రప్రదేశ్లో ప్రతిసారి కూడా జగన్మోహన్ రెడ్డి ఎట్లాగా ప్లాన్ చేసి ఆ టీం కూడా అల్లరి చేయడానికి సిద్ధమవుతున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ఎప్పుడు కూడా ఆ పార్టీ కానీ ఆయన కానీ కుట్ర కోణంలో వారిని ఇప్పుడు ఉంటాడనేది స్పష్టమవుతుంది. పలేమస్ల పేరిట అల్లరి సృష్టించడానికి చూస్తే మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుందని సందర్భంగా తెలియజేసుకుంటూ,
జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా ఆయన యొక్క ఉనికి రోజు రోజుకి గ్రాఫ్ పడిపోతా ఉంది. ఆయన చేసినటువంటి లిక్కర్ స్కాములు అవినీతికి రోజుకొకడు బలవుతా ఉన్నాడు. దాన్ని కప్పుపుచ్చుకుంటం కోసం జగన్మోహన్ రెడ్డి గారు పగట వేషగాళ్లాగా ఈరోజు పరామర్శలకు బయలుదేరాడు తప్ప దాంట్లో పసలేదని జగన్మోహన్ రెడ్డి గారికి వారి పార్టీ వారికి తెలియజేస్తా ఉన్నారు.